Hello friends, welcome to story book Telugu. మనం ఈ వీడియోలో ముగ్గురు మేధావులు అనే స్టోరీ గురించి తెలుసుకుందాం. వరదరాజపురం అనే ఊరులో శివ, రంగ, కేశవ అనే ముగ్గురు స్నేహితులు ఉన్నారు. వాళ్ళు ముగ్గురూ అనాథలుగా పెరిగినవారే. అందుకే ప్రతి అన్నం మెతుకు విలువ వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. సంపాదించే ప్రతి పైసా విలువ వాళ్ళకి బాగా తెలుసు. అలాంటి స్నేహితులు ముగ్గురు చాలా కష్టపడి తమ ఉన్నతికి సరిపోయే చదువులు పూర్తి చేసుకున్నారు. నిజానికి ఆ ముగ్గురు స్నేహితులు చాలా తెలివైనవారు కూడా. అందుకే చదువులు పూర్తయ్యాక తగిన ఉద్యోగాల కోసం చాలా ప్రయత్నాలు చేశారు. కానీ అంత తేలికగా ఉద్యోగాలు దొరికే రోజులు కాకపోవడంతో కొలువుల కోసమే సమయాన్ని వృధా చేసుకోకుండా ఏ పని దొరికితే ఆ పని చేసుకున్నారు. అది చిన్నదా పెద్దదా అని కాక, హీనమా గౌరవమా అని కాని ఎంచకుండా కష్టపడుతూ వచ్చారు. అలా తమ అన్నేళ్ల కష్టానికి ఫలితంగా వారు ముగ్గురూ కలిసి కొంత డబ్బుని కూడబెట్టగలిగారు. ఆ డబ్బుతో తమ భవిష్యత్తుకు ఎలా బాట వేసుకోవాలా అని ఆ ముగ్గురు మేధావులు ఇలా మాట్లాడుకుంటున్నారు.
దేవుడి దయ వల్ల మనం కష్టపడే గుణం ఉన్నవాళ్ళం కనుక ఈ రోజు వరకు నెట్టుకొచ్చాం. కానీ జీవితాంతం ఇలాగే సాగిపోతే కుదరదు కదరా. మన బ్రతుకు స్థాయిని మనం పెంచుకోవాలి. మన చదువుల వల్ల మనకు వచ్చిన జ్ఞానం, తెలివితేటలు మన భవిష్యత్తుకు దారి చూపాలి. అలా ఏదైనా మంచి ఆలోచన చేస్తే బాగుంటుందనిపిస్తుందిరా. అవునరా రంగా, మనం ఎంతకాలం కష్టపడి సంపాదించిన సొమ్ముని పెట్టుబడిగా పెట్టి ఏదైనా వ్యాపారం చేద్దారా. అలా అయితే కొద్ది రోజుల శ్రమతో జీవితానికి దీర్ఘకాలం భరోసా దొరుకుతుంది. మంచి ఆలోచనరా రంగా. కానీ ఏం వ్యాపారం చేద్దాం? ఏదైనా తినుబండారాలా లేక గ్రాసాలు ధాన్యాలు వ్యాపారమా? ఏం చేస్తే బాగుంటుందంటావు?
అంటూ స్నేహితులు ముగ్గురూ కలిసి తమ దగ్గర ఉన్న సొమ్ముతో ఏ వ్యాపారమైతే బావుంటుందా అనే చర్చ చేసుకుని ముగ్గురూ కలిసి పట్నంలో దొరికే మేలిరకం బట్టలని కొని ముగ్గురు మూడు పూటల్లో తమ తమ నెత్తిన బట్టల మూటలు పెట్టుకుని తలో ఊరికి వెళ్లడం మొదలుపెట్టారు. అలా ఆ ముగ్గురు స్నేహితులు తమ శ్రమతో తెలివితేటలతో ఊరూరికి తిరుగుతూ చక్కగా బట్టలు అమ్మి తమ వ్యాపారాన్ని బాగా నిలబెట్టుకుంటున్నారు. మొదట్లో కాలినడకన మొదలైన వారి వ్యాపారం తరువాత సైకిల్ మీద మూటలు కట్టుకుని వెళ్లే స్థాయికి ఎదిగింది. నాణ్యమైన బట్టలు అమ్మడం వల్ల వాళ్ళకి ఖాతాలు కూడా బాగా పెరిగాయి.
అలా కొన్నేళ్లపాటు బట్టల వ్యాపారంలో బాగా నిలదొక్కుకున్నారు. అందుకే ముగ్గురు పెళ్లిళ్లు చేసుకోవాలని నిర్ణయించుకున్నారు.
చూడండ్రా, ఇన్నాళ్ళు వీధుల్లో తిరుగుతూ వ్యాపారాలు చేసుకుంటున్నాం, బాగానే ఉంది. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటున్నాం కనుక ఈ వ్యాపారం కానీ ఈ సంపాదన కానీ సరిపోదు. పైగా వచ్చిన అమ్మాయిలకి మన మీద గౌరవం కూడా తగ్గొచ్చు. అవునరా, అందుకే మనం ఇంతకాలం గడించిన సొమ్ముతో ఒక మంచి బట్టల దుకాణం తెరుద్దాం. దాన్ని పెంచడానికి, విస్తరించడానికి మన తెలివితేటలనే వాడుకుందాం
అని స్నేహితుడు చెప్పిన సలహా మిగిలిన ఇద్దరికీ కూడా నచ్చడంతో ఒక మంచి చోటు చూసుకుని పెద్ద బట్టల దుకాణం మొదలుపెట్టారు. దాని వ్యవహారాన్ని ముగ్గురు మూడు బాధ్యతలుగా పంచుకున్నారు. అందులో శివ పట్నంలో కాని మరే ఊరులో కాని పెద్ద మొత్తంలో నాణ్యమైన సరుకుని తక్కువ ధరకి సంపాదించే దారులు వెతకాలి. ఇక రంగా దుకాణంనే కనిపెట్టుకుని ఉంటూ వచ్చిన సరుకుని ఏ పద్ధతుల్లో అమ్మాలి, ఆ అమ్మకం వల్ల లాభాలు ఎలా పెంచాలి అనే బాధ్యతని. ఇక చివరిగా కేశవకి కేవలం డబ్బు లావాదేవీలు, ఖర్చులు, రాబడుల వ్యవహారాల అప్పగించారు. ఈ విధంగా ముగ్గురు మూడు బాధ్యతలుగా తమ వ్యాపారాన్ని నడుపుతూ చక్కటి అనుకూలవతులైన ముగ్గురు అమ్మాయిలను పెళ్లిళ్లు చేసుకున్నారు. భార్యలు వచ్చాక వారి జీవితాలు వేగం పుంజుకున్నాయి. వ్యాపారమూ బాగా అభివృద్ధి చెందింది. అందుకే బట్టల దుకాణాన్ని చూసుకోవడానికి రాంపండు అనే నమ్మకస్తుణ్ణి పనిలో పెట్టుకున్నారు.
ఏదేమైనా రాంపండు వచ్చాక మనకి పని ఒత్తిడి తగ్గిందిరా. మన ముగ్గురం తలమునకలయ్యే అవస్థ తప్పింది. అందుకే కదరా వాడిని పనిలోకి తీసుకున్నది. ఈ వ్యాపారం గొడవల్లో పడి మనం కలుసుకోవడం, మాట్లాడుకోవడం కుదరకుండా పోతుంది. డబ్బు కన్నా విలువైన మన స్నేహాన్ని మనం మర్చిపోకూడదంటే ఇలాంటి ఒక పనివాడు మనకి చేదోడుగా ఉండాలి.
అంటూ ముగ్గురు యజమానులు కలిసి రాంపండు గురించి గొప్పగా మాట్లాడుకోవడం దూరంగా చాటుగా వింటున్న రాంపండు చెవినా పడింది. నిజానికి రాంపండు బుద్ధి అంత చక్కదైంది కాదు. సులభంగా డబ్బులు సంపాదించాలన్న ఆశ ఎక్కువగా ఉన్నవాడతను. అందుకే తేలికైన తన ముగ్గురు యజమానులని తన అతి వినయంతో నటనతో నమ్మించి ఇంతవరకు వచ్చాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ముగ్గురు స్నేహితులు రాంపండు మీద నమ్మకంతో వ్యాపారాన్ని కాస్త అశ్రద్ధ చెయ్యసాగారు. అదే సమయంలో రాంపండు తన అసలు బుద్ధిని చూపించడం మొదలుపెట్టాడు. దుకాణంలో అమ్మాల్సిన ఖరీదైన బట్టలని తను వ్యక్తిగతంగా తీసుకెళ్లి వేరే ఊళ్లలో చాలా తక్కువ ధరలకు అమ్మడం మొదలుపెట్టాడు.
అలా ఖరీదైన నాణ్యమైన బట్టలు తక్కువ ధరలో రావడం వల్ల జనం ఈ ముగ్గురు స్నేహితుల బట్టల దుకాణానికి రావడం మానేశారు. దాంతో రోజురోజుకి బట్టల అమ్మకాలు తగ్గిపోయాయి. బట్టలు అమ్ముడు కాకపోవడం వల్ల నిలిచిపోయిన సరుకులోకి ఎలుకలు చేరి పాడు చేస్తున్నాయని, ఆ పాడైపోయిన బట్టలని దూరంగా తీసుకెళ్లి తగలబెట్టేస్తున్నానని రాంపండు అబద్ధం చెప్పడం మొదలుపెట్టాడు. రాంపండు తీరులో వచ్చిన మార్పుని, వ్యాపారంలో వస్తున్న నష్టాన్ని గమనించిన ముగ్గురు స్నేహితులు అసలు విషయం ఏమై ఉంటుందా అని ఆరా మొదలుపెట్టారు. అప్పుడు వారికి విషయం అర్థమై ఇలా మాట్లాడుకుంటున్నారు.
చూడండ్రా, ఇన్నాళ్ళు ఎంతో నమ్మకస్తుడనుకున్న రాంపండుగాడు మనల్ని ఇంత మోసం చేస్తున్నాడు. వెంటనే వాడిని పనిలో నుండి వెళ్ళకూడదామా? లేదు మిత్రమా, తొందరపడకూడదు. గాదెలో పడి బొక్కుతున్న ఎలుకని గాదెలోనే చంపితే మన ధాన్యమే పాడైపోతుంది. కాబట్టి వాడు ఇన్నాళ్ళు మనకి తెలియకుండా చాటుగా మన సరుకుతోటే మరో వ్యాపారం చేసుకుని కూడగట్టుకున్న నమ్మకం ఉన్నది కదా, దాన్ని దెబ్బ కొట్టాలి. నిజమేరా, మన దగ్గర వ్యాపార మెళకువలు నేర్చుకున్నాడు వాడు. ఇప్పుడు మనం వెళ్ళగొడితే ఎవరినో పట్టుకుని వాడు వ్యాపారం మొదలు పెట్టగలడు. అందుకే మన కారణంగా వాడికి వచ్చిన వ్యాపారాన్ని మనమే దూరం చేద్దాం
అని ముగ్గురూ ఒక్క మాటకి వచ్చి రాంపండుని నమ్ముతున్నట్టే నటిస్తూ వచ్చారు. కాని ఇంతకుముందు తెచ్చిన నాణ్యమైన బట్టల స్థానంలో తక్కువ రకం బట్టలు తెచ్చి ఇవ్వడం మొదలుపెట్టారు. అలా పాత సరుకుని దుకాణంలోనే వదిలేసి కొత్తగా వచ్చిన సరుకుని ఎప్పటి ధరలకే చాటుగా వ్యక్తిగతంగా అమ్ముకోవడం కొనసాగించాడు రాంపండు. కాని జనం మాత్రం రాంపండు అమ్ముతున్న సరుకులో నాణ్యతాలోపాన్ని గ్రహించారు. అందుకే మెల్లిమెల్లిగా రాంపండుని మోసగాడిగా భావించి అతని దగ్గర బట్టలు కొనడం తగ్గించారు. మరోవైపు రాంపండు వల్ల ఏ ఏ ఊర్లలో బట్టలకి మంచి గిరాకీ ఉందో ముగ్గురు స్నేహితులకి అర్థమైంది. అందుకే ఆయా ఊర్లలో కొత్త వ్యాపార కేంద్రాల్ని ఏర్పాటు చేస్తున్న సంగతి రాంపండు దాకా వెళ్లనివ్వలేదు వాళ్ళు. చివరికి రాంపండుని జనం ముందు పిచ్చివాడిని చెయ్యడానికి వాళ్ళు వేసిన పథకం పారింది. వీళ్ల దుకాణంలో వ్యాపారంలాగానే రాంపండు వ్యక్తిగత వ్యాపారం కూడా దెబ్బతింది. ఇలా ఎందుకు జరిగిందో తెలియక అతను జుట్టు పీక్కుంటున్న సమయంలో ముగ్గురు యజమానులు కలిసి రాంపండును పిలిచి,
చూడ్రా రాంపండు, ఇన్నాళ్ళు మమ్మల్ని నువ్వు మోసం చేసి ఇక్కడ అమ్మాల్సిన బట్టలని ఎలుకలు కొట్టేశాయని మాకు అబద్ధం చెప్పి నువ్వు ఏ ఏ ఊర్లు తిరుగుతూ అమ్ముకుంటున్నావో మాకు తెలిసింది. అవునరా, నీ వల్లే మేము మేల్కొన్నాం. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదని తెలిసింది. పాపం, ఈ మధ్య నీ వ్యాపారం కూడా బాగా కుంటుపడినట్టు అనిపిస్తుంది. మరి కుంటుపడదా మిత్రమా? నాణ్యమైన బట్టలు అమ్మే ధరకి నాసిరకం బట్టలు అమ్మాడే మనవాడు. లేదు లేదు, వాడు అమ్మేలా మనమే చేశాంలే.
అంటూ రాంపండు చేసిన మోసానికి తాము వేసిన ఎదురు ఎత్తేంటో రాంపండుకి చెప్పారు. ఆ దెబ్బతో రాంపండు అసలు బట్టల వ్యాపారంలోనే ఉండడానికి వీల్లేకుండా జనంలో అతని పట్ల ఎలా అపనమ్మకాన్ని కలిగించారో చెప్పేసరికి అప్పుడు రాంపండుకి మొత్తం అర్థమైపోయింది. అందుకే తన యజమానుల్ని క్షమాపణ కోరాడు. కాని అప్పటికే నమ్మకస్తుడి ముసుగులో రాంపండు చేసిన మోసానికి వాళ్ళు ముగ్గురు చాలా కోపంతో ఉండి అతన్ని అప్పుడు బయటికి గెంటేశారు. అలా ఒక్క దుకాణంలో జరిగిన మోసాన్ని గుణపాఠంగా తీసుకుని ఆ ముగ్గురు స్నేహితులు వ్యాపారాన్ని 3 ఊళ్ళకి పెంచి ఆగమేఘాల మీద సాగకపోయినా నిలకడగా తమ వ్యాపారం నడిస్తే చాలనుకున్నారు. కాని యజమానుల నమ్మకాన్ని పోగొట్టుకున్న రాంపండు మాత్రం మొదటికే చెడిపోయి ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఆ విధంగా ముగ్గురు మేధావులు తమ పనివాడు చేసిన మోసాన్ని తిప్పికొట్టారు.
కథ చివరి వరకు చూశారు అంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన story book telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.